కేరళలోని తిరువనంతపురంలో దారుణం జరిగింది. ఒక దుర్మార్గుడు కుటుంబం మొత్తాన్ని కూడా చంపేశాడు. ఇక ఇతను ఎందుకు అలా చేశాడు? సొంత కుటుంబాన్నే చంపుకోవాల్సినటువంటి అవసరం ఏంటి? ఇంతకీ ఇతను పోలీసుల దర్యాప్తులో చెప్పినటువంటి విషయాలను కనుక చూస్తే ఇలాంటి కారణాల కోసం కూడా సొంత కుటుంబాన్నే చంపుకోవడానికి కూడా సిద్ధపడతారా అనే విషయాలన్నీ కూడా మనకు ఇక్కడ వెలుగులోకి వచ్చాయి. ముఖ్యంగా చూసుకుంటే ఈ ఘటన అయితే తిరువనంతపురంలో జరిగింది. జరిగి కూడా మనకు ఐదు రోజులేమో అవుతుంది. మరి తాజాగా నిందితుడిని పోలీసులు అరెస్టు చేసినాక దర్యాప్తులో ఇతడు కీలక విషయాలైతే చెప్పాడు. ముఖ్యంగా ఇతను ఐదు మందిని హత్య చేశాడు. తన కుటుంబ సభ్యులతో పాటు తన ప్రియురాలిని కూడా ఇక్కడ హతమార్చడం జరిగింది. ఇక ఎందుకు తన తమ్ముడు, నాన్నమ్మ, ఆంటీ, అంకుల్, ప్రియురాలు వీళ్ళందరినీ కూడా చంపడం జరిగింది. వాళ్ళ అమ్మతో పాటు అందరినీ కూడా చంపడం జరిగింది. ఇక వాళ్ళమ్మ హాస్పిటల్లో చావు బతుకుల మధ్య అయితే ఉందన్నమాట. ఇక ఇలాంటి ఆలో ఆలోచింపజేసే సంఘటనలన్నీ కూడా మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. ప్రతిరోజు కూడా ఏదో ఒక వీడియో ఉంటుంది. ఇప్పుడు కొన్ని రోజులు గ్యాప్ అయితే వచ్చింది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కేరళలో ఈ దారుణం అయితే జరిగింది. ఇరవై మూడేళ్ల ఆఫాన్ అనే యువకుడు తిరువనంతపురంలోని తన సొంత కుటుంబాన్ని హత్య చేయడం జరిగిందనమాట. ఇక ఎందుకు చేశాడు, ఇది ఏం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అని అని చూస్తే ఇతను చేసినటువంటి చిన్న మిస్టేక్ ఆలోచింప ఆలోచించండి మీరు కూడా మీ కుటుంబంతో పాటు కూర్చున్నప్పుడు. ఇలాంటి వాటికి మనం అసలు చేయకూడదు ఇలాంటి వాటిని. ఇతను చంపడానికి కారణాలు ఏంటనే చూస్తే పోలీసుల దర్యాప్తులు ఇతను చెప్పినటువంటి సిల్లీ రీజన్ అనమాట. అది అరవై ఐదు లక్షల అప్పు చేశాడంట. ఈ అరవై ఐదు లక్షల అప్పు కోసం తన కుటుంబాన్ని అందరినీ కూడా ఇక్కడ అతను హతమార్చడం జరిగింది. మరి ఎందుకు అరవై ఐదు లక్షల అప్పు చేసి తర్వాత తన కుటుంబంతో డిస్కస్ చేశాడంట. డిస్కస్ చేసి మనం అందరం కూడా కుటుంబంతో సహా కూడా చనిపోదాం, మనకి ఇంత అప్పు ఉంది కదా, మనం ఈ అప్పు కట్టలేం అని చెప్పేసి ఆత్మహత్య చేసుకుందాం అనేసి ఇక్కడ మనకు అందరినీ కూడా అడిగాడు. కుటుంబ సభ్యులందరినీ కూడా అడగడంతో కుటుంబ సభ్యులు ఎవరూ కూడా దీనికి ఒప్పుకోలేదు. మరి దీనికి ఒప్పుకోకపోవడంతో ఇతను ఏం చేశాడంటే మనకు ఒప్పుకోకపోవడంతో ప్రతి ఒక్కరిని కూడా ఇతను అందరినీ కూడా హతమార్చి, కాబట్టి మనకు ఈ విధంగా ఇతను అందరినీ కూడా మాట్లాడడం జరిగింది ఫ్యామిలీతో అంతా కూడా. వాళ్ళు ఎవరు కూడా ఒప్పుకోకపోవడంతో ఏం చేశాడంటే అందరినీ మనకు చంపేసి తర్వాత తను కూడా చనిపోవాలని అనుకున్నాడు. కానీ ఇక్కడ ఆలోపు ఇదంతా కూడా జరిగిపోయింది. ఇక అందరినీ వరుసగా హతమార్చాడు. తర్వాత ఇతను చనిపోవడానికి ధైర్యం చాలక అలాగే ఉండిపోయాడు అనమాట. చూడండి ఎంత క్షణికావేశంలో ఒక చిన్న మిస్టేక్ వల్ల ఎంత పని చేశాడో. ఇరవై మూడేళ్ళే ఇక జీవితాంతం కూడా ఇతని లైఫే పాడైపోయినట్లు కుటుంబ సభ్యులందరినీ కూడా కోల్పోవడం జరిగింది. ఇలా అప్పులు ఎందుకు చేయాలి, అప్పుల జోలికి ఎందుకు వెళ్ళాలి, ఇలా కుటుంబాలను హతమార్చుకునే స్టేజ్కి ఎందుకు రావాలి చెప్పండి. ఈ కాలం యువత మనకు ఆలోచించాలి.
ఇటువంటి అప్పుల జోలికి కానీ లేకపోతే బెట్టింగుల జోలికి కానీ మరే ఇతర వాటి జోలికి కూడా పోకుండా పిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలి. తల్లిదండ్రులు కూడా మీ పిల్లలకు ఇలాంటి వాటి పట్ల అవగాహన కల్పించి ఇలాంటి వాటి పట్ల జాగ్రత్తగా ఉండేటట్టు కూడా మనకి ఇక్కడ చేయాల్సిన అవసరం అయితే ఉంది తల్లిదండ్రులకి. ఇది మీకు మంచి మెసేజ్ అందిందని అనుకుంటున్నాను వీడియో ద్వారా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.